అదే కదా కరోనా టైం అయింది అసలు, ఈ లారీలు ఎప్పుడు అయింది అసలు?
నాకు అర్థం కావట్లా.
అంటే లారీలు కరోనా రాదని చెప్పాడు జగన్.
అమ్మ ఓరు బాబు, ఓరు 20 పాతిక ఉన్నాయిరా.
మనం ఇంకా వీడియోలు కొన్ని కొన్ని వీడియోస్ వదిలేసాం.
దాకా అయిందంటే దాకా అయింది. నేను అందుకే వచ్చా.
అసలు కరోనా టైం అని కూడా లెక్క చేయకుండా అసలు ఆ ఇసుక లారీలు ఎక్కడ తిరుగుతున్నాయో.
బిర్యానీ ఎక్కువ ఉన్నాయిరా దీంతో.
అంటే లారీలు ఇప్పుడు రైతులు మార్కెట్ బయటికి వెళ్ళి కానీ ఏమైనా వేసుకెళ్ళాలంటే మాత్రం పర్మిషన్ కావాలి, వీళ్ళకైతే పర్మిషన్ అవసరం.
ముందు పిల్లకి వెళ్ళినా కొడుతుంటే
అదే అంటే వీళ్ళకి కరోనా వైరస్ రాదులే.
ముందు పిల్లకి వెళ్ళినా కొడుతున్నారు. ఈ లారీలకి రాదా ఏంది? వీళ్ళకి ఒక్కడికి మాస్క్ ఉందా దీంతో?
ఒక్కడ లేదు.
ఒక్కడికి లేదు.
అది ఎన్నో తల్లి చెప్తా ఉంటారట.
ఇదిగో.
బాగుంటుంది.
అది కాదు, కరోనా టైం ఏంది అసలు ఈ లారీలు ఎప్పుడు ఏంది అసలు?
ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నారు.
ఇదే వాక్యాలు అమ్మడి పనులు కానీ తిరిగితే
ఇంకా మనం ముందు కొన్ని లారీలు వదిలేసాం, లేకపోతే అవి కూడా తిరిగాయి. ఇక
లేవు. ఆ రాయి.
అరే వెంకటకృష్ణ గారు
ఇదిగో నిమిషంన్నర టైం అయిందిరా, నిమిషంన్నర టైం నుంచి లారీలు వెళ్తూనే ఉండి గ్యాప్ లేకుండా.
వెళ్తాయే, ఇంకా వెళ్ళిపోతాయి.
పైగా మన వాటిలో కొన్ని లారీలు వదిలేసాం ముందు.
ముందు 2 నాలుగు వదిలేసావు, చాలా వదిలేసావు.
బండి అన్నాయిరా.
సారీ సారీ.